ఎర్రగుంట్ల మండలం కలమల్ల పంచాయతీ కృష్ణానగర్లో నివాసముంటున్న పట్టి శివన్న భార్య పట్టి లక్ష్మీదేవికి తలలో బ్లడ్ సరఫరా లేనందున ఆ కుటుంబ సభ్యులు యూట్యూబర్ హర్షసాయిని హెల్ప్ చేయమని పట్టి లక్ష్మీదేవి కుమారుడు పట్టి శేఖర్ కోరాడు. అలాగే హర్షసాయి అవకాశం ఇస్తే కలవడానికి సిద్ధంగా ఉన్నామని, హర్షసాయి ఫ్యాన్స్ ఎవరైనా దగ్గరలో ఉంటే మమ్మల్ని హర్షసాయి దగ్గరికి తీసుకుని పోవాల్సిందిగా కోరారు.
అట్లనే చెప్పు.
ఊరికే మాట్లాడట్లే.
తల గూడ పట్టి గూడు కట్టింది. బాగలేదు, చూపించుకుంటున్నాను.
నాకు నీ తరపున మాకు హెల్ప్
నీ తరపున
మాకు హెల్ప్ కావాలి.
హెల్ప్ కావాలి.
అట్లనే చెప్పు.
ఊరికే మాట్లాడట్లే.
తల గూడ పట్టి గూడు కట్టింది. బాగలేదు, చూపించుకుంటున్నాను.
నాకు నీ తరపున మాకు హెల్ప్
నీ తరపున
మాకు హెల్ప్ కావాలి.
హెల్ప్ కావాలి.